హలో నమస్తే అందరికీ. చూడండి లేచాము, టీ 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 చేస్తున్నా టీ చేస్తున్నా తాగడానికి. నిద్ర వస్తుంది ఫ్రెండ్స్. ఈ చలికాలంలో లేయాలంటేనే బరువు. బిస్కెట్లు ఉన్నాయి, కొద్దిగా టీ చేసుకొని తాగేసి తొంగడమే. కొద్దిగా నీళ్లు పోసి అరేబియన్ టీ, అరేబియన్. నీళ్లు బాగా కాగేసరికి టీ పొడి రెడీ అయిపోద్ది. అప్పుడు దాకా మనం తెచ్చిపెట్టుకున్న బిస్కెట్లు తీసుకొని నంచుకునేకి రెడీగా పెట్టుకుంటే ఎక్కువ లేవు, ఎనిమిది తొమ్మిది ఉన్నాయి, ఎనిమిది ఉన్నాయి బరాబర్ బరాబర్ ఎనిమిది బిస్కెట్లు ఉన్నాయి. పొద్దున్నే టిఫిన్, మధ్యాహ్నం పన్నెండున్నర అవుతుంది. నీళ్లు పొంగుతున్నాయి చూడండి, ఉడుకుతున్నాయి నీళ్ళు. ఇతను చూడండి పొద్దు పొద్దున్నే బట్టలు ఆరేస్తున్నాడు. రాత్రి వాషింగ్ మిషన్లో వేసి ఉతికి పొద్దు పొద్దున్నే బట్టలు ఉతికి ఆరేస్తున్నాడు. మన టీ నీళ్ళు పొంగు పొక్కుతున్నాయి. వేడి వేడి నీళ్ళు పోసేసి అయిపోయా మన టీ.
బాగా టీ మరగనిచ్చి టీ పొడి, నీళ్ళు, అంతే. Super tea.